సూపర్ ఉందిరా నీ జీన్స్, కొత్త డ్రెస్సా? బాగుందిరా. ఇటు చూడు, సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పు. నీ డ్రెస్ బాగుందా అడుగు. ఫస్ట్ టైం జీన్స్ వేసుకున్నావు కదా. పాకెట్స్ ఏంటిరా, హార్ట్ సింబల్ పాకెట్స్ వచ్చినాయా నీకు? హార్ట్ సింబల్ పాకెట్స్ వచ్చినాయా? బాగుందిరా. ఇటు చూడు, అరే ఒకసారి ఇటు చూడురా. అబ్బా స్టైల్ చేయకు.
ఇది ఊకి ఇట్లా ఇట్లా అని కిందికి అనేస్తుంది.
ఒకసారి ఇటు చూడు.
కొన్ని నించుంటలేదు.
డ్రెస్ కొత్త డ్రెస్ వేసుకున్నా అని స్టైల్ చేస్తున్నావు కదా. అబ్బా అంత ఇన్నోసెంట్ ఎక్స్ప్రెషన్స్ పెట్టకు. బాయ్. నువ్వు చూడట్లే కదా ఫోటో తీస్తుంటే, నువ్వు ఎటో చూస్తున్నావు. బాయ్ మరి, సరే బాయ్, నేను వెళ్ళిపోతున్నా. నీ హ్యాండ్ ఏదిరా? ఇంకో హ్యాండ్, ఇంకో హ్యాండ్ కనిపించట్లేదు, ఏమైంది? ఇంకో హ్యాండ్ ఏది? ఏది ఇంకో హ్యాండ్? రెండు హ్యాండ్స్ కిందికి అనేసేయాల్సింది, ఏది పట్టుకోరాకుండా ఉంటాయి చేతులకి. ఇంకా నీకు అదే పనిష్మెంట్. అన్నీ ముట్టుకుంటున్నావు కదా ఇంట్లో, అన్నీ కింద పడేస్తున్నావు కదా. ఏ కింద పడతావు, కింద పడతావు.
బాబది.
ఏం కాలే. హీరో హీరో ఎక్కడికి వెళ్తున్నావు ఈరోజు? ఎక్కడికి?
ఈరోజు ఫెస్టివల్ షాపింగ్కి వెళ్తున్నా అమ్మా.
ఇక్కడ. సో ఈరోజు ఒక సింపుల్ డైలీ రొటీన్ బ్లాగ్ అనమాట. మార్నింగే రెడీ అయిపోయి ఒక షాప్ షూట్కి అయితే వచ్చాను. సంక్రాంతి షాపింగ్ చేద్దామని. ఫెస్టివల్ దగ్గరకు వచ్చేస్తుంది. నేనైతే ఇంకా షాపింగ్ చేయలేదు, బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలి. రోజు రేపు వెళ్దాం రేపు వెళ్దాం అట్లా అని చెప్పి పోస్ట్పోన్ చేస్తూ వచ్చేసాను. మొత్తానికి ఇంకా ఈరోజు షాపింగ్ అయితే చేశాను. యాక్చువల్గా శారీ తీసుకుందామనే ప్లానింగ్తో వెళ్ళాను అనమాట. ఒక బడ్జెట్ అనుకొని వెళ్ళాను. బట్ స్టోర్కి వెళ్ళిన తర్వాత డ్రెస్సెస్ చాలా నచ్చాయండి. కానీ ఇప్పుడు నేను వెయిట్ లాస్ ట్రై చేస్తున్నాను కదా, సో ఇప్పుడు డ్రెస్సెస్ తీసుకుంటే మళ్ళీ వెయిట్ లాస్ అయ్యాక సైజ్ ఇష్యూ వస్తుందని చెప్పేసి తీసుకోకుండా వచ్చాను. ఇక్కడ ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్లో ఈ ఆరెంజ్ డ్రెస్ని చూసారా, ఫోర్టీన్ థర్టీ. అసలు ఎంత నచ్చిందో నాకు, తీసుకోవాలనిపించింది. కానీ ఇంకా వద్దులే అని చెప్పేసి ఊరుకున్నాను. మళ్ళీ సైజ్ చిన్నది తీసుకుంటే వెయిట్ లాస్ అవుతానా లేదా, మళ్ళీ ఆ సైజ్ ఫిట్ అవుతుందా, ఎందుకు ఈ ఇష్యూస్ అన్నీ, అప్పటికల్లా మళ్ళీ వేరే మోడల్ వచ్చేస్తాయి అని చెప్పి డ్రెస్ తీసుకోలేదు. బట్ సంక్రాంతి కోసం అని చెప్పేసి ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇంతకీ నేను ఏ స్టోర్లో ఉన్నానో మీరు గుర్తుపట్టారా? గుర్తుపడితే కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ నేను వెళ్ళినప్పుడు వీడియో షూట్ కూడా చేశాను అనమాట. ఆ కలెక్షన్ కూడా నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. Saris with prices, dresses with ప్రైజెస్తో shoot చేశాను. అండ్ మీకు ఇది చూడగానే మీరు గుర్తుపట్టేసి ఉంటారు, చాలా ఫేమస్ స్టోర్ ఇది. గుర్తుపడితే కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇంక ఇక్కడ షూట్ కంప్లీట్ చేసేసుకొని మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి. వాళ్ళకి బాబు పుట్టాడు. సో ఇంకా పుట్టినప్పటి నుంచి చూడలేదు, వరంగల్లో ఉండే అనమాట. ఇప్పుడు ఇంకా హైదరాబాద్కి వచ్చేసారని తెలియగానే ఇంకా చూసొద్దామని చెప్పేసి ఈరోజు ప్లాన్ చేసుకున్నాము. ఈ షూట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇంకా వెళ్తున్నాం అనమాట మా తమ్ముడు వాళ్ళ ఇంటికి. నేను సంక్రాంతి కోసం ఏం శారీ తీసుకున్నాను, కుందనికకి ఏ అవుట్ఫిట్ కస్టమైజ్ చేపిస్తున్నాను ఏంటి అంతా కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను.
హలో హలో,
వంకాయ మీకిద్దరికి వంకాయ.
ఎవరు ఎవరు? చిన్న పాప, చిన్న పాప, తమ్ముడు.
సడన్గా కొడితే చూడుతుంది మరి, మనల్ని కొట్టినట్టు కొడుతున్నావు. ఒక చూడు చేయి ఊపుతాను.
ఏ కొట్టదు కొట్టదు, నాన్న తెలుసు.
హాయ్ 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 హాయ్
స్టార్ట్ అయింది.
నవ్వుతున్నాడా?
చూస్తున్నాడు ఎవరు?
ఇంకా మీరు ఎత్తుకున్నారు కాబట్టి కొంచెం సైలెంట్గా ఉన్నా.
చూసినావా, జెంటిల్గా టచ్ చేసి చూస్తాడు.
అరే గీకకురా, మామూలు ముట్టుకో. కుందనిక చిన్న పాప కదా.
ఎడుతుందా?
ఎవరు?
గిచ్చుతుంటే వాడు నవ్వుతుండు.
ఎందుకురా గిచ్చుతున్నావు బామ్మర్దిని?
తమ్ముడు.
సరే అన్న. కొంచెం కొత్త కొత్త ఫేస్ కాబట్టి.
ఇంకా మీరు ఇద్దరు ఎత్తుకోకపోతే అదే చూసి మీరు ఎత్తు
షాన్విక్ ఏం కావాలి? ఎవరాళ్ళు కొడుతుంది వదిన. అగో కొడుతుంది. ఇద్దరు పోటీ పడ్డారు అనుకో అయిపోతుంది ఇంకా.
గోలు తీయలే, గోలు.
కుందనిక
ఉమ్, ఉమ్,
కొత్త లేదు పాత లేదు వాడు చూడు.
ఏ కంట్లో కూర్చోరా.
ఉమ్. గోలునే కదా.
ఫస్ట్ మనోడు మొదలు పెట్టినాకనే స్టార్ట్ చేసింది, అప్పటిదాకా చేయలేపలే. చూడు అత్త చూడు,
అబ్బో అబ్బో అబ్బో, అరే కళ్ళలో కూర్చోకురా, జస్ట్ ఇట్లా ముట్టుకో.
ఓయ్.
వీడు చూడిగో, నేను ఇటు వచ్చినా అని చెప్పి ఇటు చూస్తున్నాడు.
వీడియో వీడియో చూస్తున్నావు కదా, అత్త వీడియో తీస్తుంది అని చెప్పి.
ఉందా ఇంకా?
అబ్బో ఏం చేస్తున్నారు మీరు? ఫైటింగా?
అమ్మో ఏమైంది?
ఎవరు ఎవరు ఎవరు?
ఎవర్రా? ఏమో చెప్తుంది.
పన్ను వచ్చిందా?
ఒకటి వచ్చింది,
అచ్చా, ఏ నేను చూడలే.
ఇప్పటికి కూడా చూడలేదా నువ్వు?
ఒకటి వచ్చింది, కిందిది ఒకటి వచ్చింది.
కింది వచ్చిందా మీద మీ కింద
ఒరే కళ్ళలో కూర్చోకురా. ఎట్లా చూస్తుంది చూడు చందు, ఏదో వెరైటీగా చూసినట్టు చూస్తుంది.
నువ్వు కూడా అను, నువ్వు కూడా ఆ, ఓ అను ముచ్చట నువ్వు కూడా చెప్పుకోండి. మీరు మీరు మీ స్లాంగ్లో మీరు మాట్లాడుకోండి. వద్దా నీకు? నీకు తెలియదా?
No no no.
అవు
మామ అనుకోండి. మామ ఓలు కడునా మామ మామ అత్త
అగో మమ్మీ చూడు, మమ్మీ ఎక్కడ ఏం వెతుకుతున్నావు మీరు ఇద్దరు?
నవ్వుతాను ఇప్పుడు.
అమ్మా
గట్ మామ మామ ఇట్టున్నానా చాందికు
అయ్యో ఏమైంది?
ఇదిగో కుందనికి,
చూ
మామ చూ మామ మామ
ఇదిగోరా, ఇదిగో
ఇటు పెట్టు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
అబ్బో అత్త దిష్టి ఇచ్చింది కానీ.
అమ్మో నోటికి వస్తుంది మళ్ళీ.
హలో
నాన్న చూడు, నాన్న చూడు,
నాన్న
కుందనికా ఇటు చూడమ్మా.
అగా మామ చూన్నానా?
అన్వి అటు అటు ఇట్లా ఇట్లా దగ్గర చెయ్యి, తలకాయ ఇట్లా అను బేబీ, తలకాయ అట్లా అను,
చూడు,
ఏ తాకుతుంది.
నవ్వుతాడు. ఏం కాదు ఏం కాదు, నవ్వుతాడు అట్లా.
నవ్వుతున్నాడు. ఏంట్రా అత్త అత్త.
నాకు మా అమ్మ అమ్మ మీద తీసి పెట్టినాను. ఆ చంద్రహారం ఏదో ఉంటే తీసి పెట్టినా, అది వానికే, ఇంకా వాడు పట్టుకున్నాడు వానికే అంటే.
మా పెద్దమ్మ చైన్ దొబ్బేస్తావారా నువ్వు?
ఉమ్. అవును కదా, నాకే అన్నీ నాకే.
మా పెద్దమ్మ చైన్ కావాలా నీకు? నీకేనా?
నువ్వుదా?
ఆ, ఎక్కడికి వచ్చినావమ్మా? ఎక్కడికి వచ్చావు?
అగా వద్దు వద్దు. అమ్మమ్మ ఏడున్నానా?
ఏంటి?
అమ్మేంద్ర అమ్మేంద్ర కొందనికా
దూడకు.
బాయ్, నువ్వు ఇక్కడే ఉండిగా, నువ్వు ఇక్కడే ఉండు.
ఏమైంది? ఓ చూడొచ్చు. అయిపోయి అయిపోయి.
ఓన్లీ అది ఒక్కొక్కటేనా?
ఏయ్ కుందనికా, కంట్లో కూర్చుతావా?
ఇట్లా కూర్చోండి, ఇట్లా కూర్చోండి ఇద్దరు.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
బొమ్మ కోసం ఇద్దరు పట్టుకోండి.
ఏందిరా ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నావమ్మా?
ఓ వాడు కూడా రెడీ ఫైట్కి అంటున్నాడు.
అగో ఆయన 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 ఆమెంత రోజులైతే ఆయన ఆమె కూడా ఆయన కూడా లేస్తూనే ఉంటాడు ఆమె ఇంటికి.
నవ్వుతున్నాడు.
ఆ, ఆ.
ఎవరికి చిన్న పిల్లలు ఇంతకుముందు ఎందుకు చేసిండ్రు? నోట్లో పెట్టుకోవద్దు.
ఏం చేస్తున్నావు? కొడుతున్నావా?
పాపను కొడుతున్నావా?
వీడు వెనుక జరుగుతుండు. నీకు తెలుసా కానీ శాన్వి?
వాడు కూడా అదే కావాలని చూడు.
ఇద్దరు అదే కింద
కుందనికా ఇచ్చుడు.
కిందనే ఉంది.
ఏమంటున్నావు షాన్విక్ని? ఏమంటున్నావు షాన్విక్ని? వాడు బొమ్మంటే వాడికి ఇచ్చేసేయి, ఇచ్చేసేయి.
ఎట్లా తీసుకుందాం చూస్తాడావో?
అంతదేనా నీకు? నీకు అంతదేనా?
అదిగో ఇయ్యవా?
దగ్గరికి పో.
ఎట్లా చూస్తుంది చూడు చందా. అరే
ఏ తాకుతుంది తాకుతుంది. నో నో నో.
మాట్లాడంగానే చూస్తుండ్రు ఇద్దరు.
ఇచ్చేయి ఇచ్చేయి.
ఇచ్చే షాన్వికి ఇచ్చే బొమ్మని.
నోట్లో పెట్టుకుంటాడు వీడు, ఏం లేదు.
ఏ ఇచ్చేరా, ఇచ్చేయి.
సగం పట్టుకో.
ఇవ్వవా?
గుంజుకున్నా. తీసుకున్నావా? ఇచ్చేసేయి ఇచ్చేసేయి, తమ్ముడికి ఇచ్చేసేయి.
ఇట్లా పట్టుకో. ఏదో గుచ్చుకుంటుంది.
అరే
అరే
ఇవ్వవా?
వస్తుంది.
వాళ్ళు ఆడుకునే టైంలో ఆట బొమ్మలు అన్నీ ఉంటే వాళ్ళు
ఇట్లా.
ఆ చెయ్యాల రాకుండా
తిప్పుకుంటే తిరిగేంత జాగా ఇవ్వాలి, ఆట ఆడుకుంటారు.
అయ్యో పాపం చెయ్యి.
తీసుకో, ఇవ్వమని అడుగు. వీడు అసలు ఇస్తలేడు చూడు.
ఆ బొమ్మ అనుకుంటాను అట శాన్విక్. ఇక్కడే పట్టుకున్నానా? అది కోసుకుంటుంది. అంగీడ పట్టుకో అంతే.
కుందనికా
శాన్వి,
అరే నవ్వొస్తున్నారా నీకు?
హలో కుందనికా
చూడు అసలు ఫోటో జెనిటిక్ ఫోటో తీస్తే కాదు మంచి.
షాన్విక్
కుందనికా ఇటు చూడమ్మా. హలో హాయ్ కుందనికా.
శాన్వి, శాన్విక్.
వీడు నవ్వుతున్నాడా?
ఆ, నవ్వుతున్నాడు.
తక్కువ.
వీడు ఇంకో టూ మంత్స్ అయితే నవ్వుతాడు.
కొందరు కొందరితో చూసుకుంటే తక్కువే.
అగో నవ్వుతాడు.
అరే జుట్టు పీకకు రే. ఏయ్ ఏయ్ వద్దు వద్దురా వదులురా వదులురా
అది ఇది చెయ్యి.
ఎడుతాడు ఎడుతాడు మళ్ళా.
రే. ఏ ఏయ్ వద్దురా.
అయ్యో, నొప్పి లేచిందా?
అరే రే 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 వద్దురా వద్దురా వద్దురా.
ఇద్దరు.
జుట్టు పీకుతున్నావా?
కాదు.
సో ఇంక ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత డిన్నర్కి డిసానో పాస్తాతోని ఆమ్లెట్ చేస్తున్నాను. చూసారు కదా ఎలా అల్లరి చేస్తుందో కుందనిక, అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడైతే ఇంకా షాప్స్ షూట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మమ్మల్ని గుర్తుపట్టేసి ఏడవడము, ఇదిగో ఇట్లా నాటీ థింగ్స్ అన్నీ చేయడము, ఇవన్నీ చేస్తుంది. ఇంకా తర్వాత ఏం చేస్తుందో, ఇప్పుడు జస్ట్ ఎయిట్ మంత్స్కే ఇలా చేస్తుంది. ఇంకా తర్వాత one one and half year అప్పుడు ఎలా చేస్తుందో ఏంటో అసలు చూడాలి. అండ్ ఇదిగోండి డిసానో పాస్తా ఉంది కదా, అది కుక్ చేసేసాను. కుక్ చేసి దాంట్లో ఎగ్స్ క్రాక్ చేసి వేసేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్నీ వేసి ఆమ్లెట్ లాగా వేసాను. ఇది డిన్నర్ అనమాట.